యేసుక్రీస్తు వారు ఒంటరిగా ఉన్నప్పుడు శిష్యులు వచ్చి నేర్చుకుంటారు, అంటే అడిగి తెలుసుకుంటారు. మరి మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం పద పదవచనం అంటే, తరువాత శిష్యులు వచ్చి నీవు ఉపమాన రీతిగా ఎందుకు బోధిస్తున్నావు, వారితో మాట్లాడుతున్నావు అని ఆయనను అడగగా, ఆయన వారితో ఇట్లనెను, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహింపబడలేదంటే, జనసమూహంలో ఎందుకు అంటే భోజనాల కోసం, లేదంటే ఆయన ఇచ్చే వాటి కోసం, తర్వాత స్వస్థత కోసం వస్తున్నారు. కానీ శిష్యులు మాత్రం ఎందుకు వస్తున్నారంటే ఉపమానము అర్థం కాకపోయినప్పుడు వచ్చి తెలుసుకుంటారు. అందుకే వారికి పరలోక రాజ్య మర్మములు ఎరుగుట వారికి మాత్రమే సాధ్యమైనది. కలిగిన వానికి ఇవ్వబడును, వానికి సమృద్ధి కలుగును, లేని వాడికి కలిగినది వాని యొద్ద నుండి తీసివేయబడును. అంటే శిష్యులు వచ్చి నేర్చుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు కాబట్టి ఆ కన్నులు ధన్యములైనవి, వినని వారివి ధన్యములు కావు కదా. ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయములతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కనులు మూసుకొని ఉన్నారు కనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపని గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమును తెలుసుకొనరు. ఆ జనములు తెలుసుకోలేకపోతున్నారు, తెలుసుకోరు, అసలు వారి హృదయం క్రొవ్వినదని చెబుతున్నాడు అని యెషయా యెషయా ప్రవచనము చెబుతారు. ఇక్కడ నెరవేరింది, నెరవేర్పు జరిగిందంటే పాత నిబంధన ప్రవచనాలన్నీ ఆల్మోస్ట్ అన్నీ నెరవేరిపోయాయి. కొత్త నిబంధన వచ్చేసరికి అన్నీ నెరవేరిపోయాయి. తర్వాత అయితే మీ కనులు చూచున్నవి గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి.
ఏమమ్మా, తలుపు తీసుకుని చదువుతావా?
అనేక ప్రవక్తలు నీతిమంతులను మీరు చూచి వాటిని చూడగోరియు చూడకపోయిరి, మీరు విను వాటిని వినగోరియు వినకపోయిరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. తర్వాత విత్తువాని గూర్చిన ఉపమానం వాళ్ళకు అర్థమయ్యే రీతిలో చెప్పడం బో మొదలు పెడతాడు యేసుక్రీస్తు వారు. విత్తువాని గూర్చిన ఉపమాన భావము వినుడి
ఈ లోకమే.
వినుడి గ్రహి ఎవడైనను రాజ్యం గూర్చిన ఉపమానం.